పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. మరియ తల్లి మోక్షారోహణ మహోత్సవం ప్రతి ఏటా ఆగస్టు 15వ తేదీన మన తల్లి శ్రీసభ మరియమాత ఆత్మ శరీరాలతో మోక్షానికి చేరుకున్నారని విశ్వసిస్తూ మరియమాత మోక్షారోహణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా కొనియాడుతూ ఉంటుంది. మరియమాత మోక్షారోహణం గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఈ పండుగ సందర్భంగా తెలుసుకుందాం. కథోలికులుగా వీటిని గురించి తెలుసుకొనడం మన బాధ్యత. అపోస్తులు శత్రువులకు భయపడి ప్రాణభయంతో మేడగదిలో తలదాచుకున్నప్పుడు క్రీస్తు వాగ్దానం చేసిన పవిత్రాత్మ వారిపై కుమ్మరించబడాలని మరియమాత వారితో కలిసి ప్రార్థిస్తారు. పవిత్రాత్మ పరలోకము నుండి కిందకు దిగివచ్చి శిష్యులకు నూతన ఉత్తేజాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది. ఈ సంఘటనను మనం అపోస్తుల కార్యాలలో ధ్యానిస్తాం. ఆ తరువాత మరియమాతను గురించిన సమాచారం మనకు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా కనిపించదు. ఆ తర్వాత ఏం జరిగింది? క్రీస్తు శిలువ మ్రానిపై మరణిస్తూ మరియ తల్లిని యోహాను గారి చేతికి అప్పగించారు. మరియ తల్లిని తన తల్లిగా యోహాను గారు స్వీకరించి తన ఇంటికి తీసుకువెళ్లారు. కడుపార కన్నబిడ్డ, తనతో పాటు పెరిగిన బిడ్డ శిలువపై మరణించటం మరియమాత హృదయాన్ని తీవ్రంగా గాయపరిచింది. యోహాను గారికి క్రీస్తు సువార్త బాధ్యతలు అప్పగించారు. నేను ఇలా బాధపడుతూ ఉంటే యోహాను హృదయం తల్లడిల్లిపోతుంది, సువార్త బాధ్యతలకు ఆటంకం కలుగుతుంది. కాబట్టి నేను ఒంటరిగా ఉంటూ భూమిపై జీవించినంతకాలం క్రీస్తు శ్రమలను ధ్యానిస్తానని మరియమాత నిర్ణయం తీసుకున్నారు. యోహాను గారు యెరూషలేములో ఆ తల్లికి ఒక నివాస స్థలాన్ని ఏర్పాటు చేశారు. మరియమాతను చూసుకోవటానికి ఒక యువతిని కూడా ఏర్పాటు చేశారు. మరియమాత ఆ కొండ ప్రాంతంలో ఉన్న యూదులకు, అన్యులకు క్రీస్తును గురించి ఎన్నో గొప్ప గొప్ప విషయాలను తెలియజేస్తూ తన ఆఖరి రోజులు ఇక్కడే జీవించారు. ఆ తల్లి ఏ విధంగానైతే జీవించారో మనం కూడా తన కుమారుడు చూపిన బాటలో నడవటానికి కావలసిన శక్తిని, అనుగ్రహాలను దయచేయమని, ఎల్లప్పుడూ మన కోసం ప్రార్థన చేయమని వేడుకుందాం.